ఖచ్చితంగానండి. ఎందుకంటే చంద్రబాబు గారు ఎప్పుడూ కూడా ఒక డిసిప్లిన్, ఆయన ఎప్పుడు ఒక సీఎంగా ఉన్నా కూడా మహిళలకి పెద్దపీట వేసి మహిళలు గౌరవించాలి, ఎవరిని కూడా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడకూడదు అనే ఒక విధానంలో వెళ్ళిన ఒక పెద్ద మనిషి. అందుకనే ఈ రోజున మహిళలందరూ కూడా సీఎంగా చంద్రబాబు గారు ఉంటేనే కరెక్ట్ అని చెప్పేసి సీఎంగా చంద్రబాబు గారిని ఎన్నుకోవటం జరిగింది. ఆ గతంలో అయితే jagan ఉన్నప్పుడు మహిళల మీద ఎన్నో సోషల్ మీడియాల్లో కానీ చిన్నగా మా ఏదన్నా మాట్లాడినా సరే వెంటనే వాళ్ళ మీద చాలా ట్రోల్ చేయటం అలాంటివి చాలా జరిగినాయి. గతంలో అయితే jagan ఉన్నప్పుడు మహిళలకు ఎలాంటి రెస్పెక్ట్ లేదు. ఆయన ఒక సీఎంగా ఎలాంటి చర్యలు కూడా వాళ్ళ మీద తీసుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు ఎవరు ఏ పార్టీ సంబంధించిన వాళ్ళైనా సరే మహిళలను కించపరిచి మాట్లాడినప్పుడు jagan పార్టీ ఉన్నప్పుడు ఎలాంటి ఎలాంటి చర్యలు తీసుకునే వాళ్ళు కాదు, మహిళలకు ఎలాంటి రక్షణ కూడా ఇవ్వలేదు. ఈ రోజు చంద్రబాబు గారు ఏ పార్టీ అయినా సరే చంద్రబాబు గారు ఫస్ట్ నుంచి చెప్పేది ఏంటంటే కార్యకర్తలు ఎవరైనా సరే ఖచ్చితంగా క్రమశిక్షణగా ఉండాలి, క్రమశిక్షణగా నడుచుకుంటేనే పార్టీలో వాళ్ళకు ఒక స్నానం ఉంటుంది. లేని పక్షంలో ఏ పార్టీ అని నేను చూసుకోను, ఎవరికైనా సరే శిక్ష పడాల్సిందే, సస్పెండ్ చేయటం ఏంటి, వాళ్ళకి శిక్ష పడే విధంగా కూడా చంద్రబాబు గారు చూస్తారు. చంద్రబాబు గారు ఎప్పుడు కూడా మహిళల పక్షాన ఎప్పుడు ఉండే పక్షపాతి కాబట్టి చంద్రబాబు గారిని కావాలని ఎన్నుకోవటం జరిగింది. ఖచ్చితంగా పార్టీ ఏ పార్టీ అయినా సరే ఎవరైనా సరే క్రమశిక్షణతో నడుచుకోవాల్సిందే, మహిళలకి రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి. లేదండి ఎప్పుడూ కూడా ఇంకా ఎంకరేజ్ చేశారు. నిజం చెప్పాలంటే ycp వాళ్ళు ఎవరన్నా ఇప్పుడు పార్టీ గురించి కాకుండా ప్రభుత్వం గురించి, ప్రభుత్వ పథకాల గురించి, ప్రభుత్వం పనిచేయలేదు అని మాట్లాడినా సరే వాళ్ళు ఎలాంటి ఎలాంటి పదజాలాలను వాడేసి సోషల్ మీడియాలో మహిళలను చాలా కించపరిచి మాట్లాడేవాళ్ళు. ఇలా మమ్మల్ని మాట్లాడుతున్నారు అని ఎంత మొరపెట్టుకుని కేసులు పెట్టి ఎన్ని చేసినా వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకున్నా తీసుకోలేదు. గతంలో ఇంకా వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇంకా ఎక్కువ కేసులు పెట్టడం జరిగింది. అందుకని మహిళలు ఎవరు బయటకు రావడానికి కూడా భయపడ్డారు ఆ రోజున jagan ఉన్నప్పుడు. ఈ రోజున అలాంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా చంద్రబాబు గారు ఎవరైనా సరే ఎలాంటి తప్పు చేసినా శిక్షిస్తారని ఈ రోజున అందరికీ తెలుస్తుంది. ఇప్పుడనే కాదండి, చంద్రబాబు గారు ఎప్పుడు సీఎం గా ఉన్నా సరే మహిళలకు ఎప్పుడు భద్రత కలుగుతుంది. ఆయన అక్కడ ఒక పెద్దగా కూర్చుంటే మహిళలు ధైర్యంగా బయటకు వెళ్ళి వర్కులు చేసుకుని రావడానికి కానీ ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇప్పుడు మహిళలకి సంబంధించి కూడా సీఎం గారు ఒక ఇది కూడా వదిలారు. ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది జరిగినా సరే ఒక ఒక్క ఫోన్ ఫోన్ నొక్కితే చాలు ఇప్పుడు పోలీసులు కానీ ఎవరైనా వస్తారు. మహిళలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి ఇంకా ఇంకా బెటర్ గా కూడా ఆయన ఆలోచిస్తారు, చేస్తున్నారు కూడా. ఖచ్చితంగానండి. ఈ రోజున పట్టాలు పట్టాల కార్యక్రమం జరుగుతుంది. నేను తాడేపల్లి, మా తాడేపల్లిలో మా మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ వాళ్ళకు కూడా పట్టాలు లేవు. మేము కొండ పోరంబోకుల్లో ఇల్లు కట్టుకుని అలా ఎలాంటి ఈ ఇల్లు కట్టుకునే దానికి ఎలాంటి ఒక రక్షణ లేకుండా ఉన్నాము. ఇప్పుడు లోకేష్ గారు ఫస్ట్ గా చెప్పారు, నేను గెలిస్తే పట్టాలు ఇస్తా, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే పట్టాలు ఇస్తారు అని చెప్పారు. అదే మాట ప్రకారం ఈ రోజున పట్టాలు ఇదొక పండుగ లాగా ఉంది. ఎందుకంటే మేము ఎంతో కష్టపడి ఇల్లు కట్టుకున్నాం. ఇల్లు కట్టుకున్నా కూడా ఎలాంటి ప్రయోజనం లేదు. ఈ రోజు ఇచ్చే పట్టాతోనే మాకు మాకు భవిష్యత్తు ఉంటుంది. మాకు రేపొద్దున్నే ఏదైనా రిజిస్ట్రేషన్ చేసుకుని మా పిల్లల చదువులకైనా ఉపయోగించుకోవచ్చు.